అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? Welcome to D's Kitchen and vlogs. వంటలు చూపించకుండా చెట్టు చూ ఈ మామిడి చెట్టు మీద రోజు కోయిలలు సందడి చేస్తూ ఉంటాయి. నేను రికార్డింగ్ ఇస్తుంటే సైడ్ నుంచి ఈ సప్పుడు కూడా వినిపిస్తుంటుంది మీకు అప్పుడప్పుడు నా వీడియోస్లలో మీరు గమనించారో లేదో, అందుకే ఒకసారి చూపిద్దామని చూపించేస్తున్నా. చూడండి కోయిలలు మామిడి చెట్టు మీద ఎంత బాగా కూర్చున్నాయో. కేజీన్నర మటన్ తీసుకొని ఆ మటన్లో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆయిల్ కూడా దానికి సరిపడేటట్టు వేసుకొని అది కూడా కలిపేసి పొయ్యి మీద పెట్టాలి. ఇది ఊర్లో చేసిన వీడియో అనమాట. మా అమ్మ నా కోసము ఆవటిలో పెట్టిన మటన్ ఎట్లా తయారు చేస్తుందో చూపిద్దామని మీకోసము ఈ వీడియో తీసిన నేను. ఈ మటన్ ఒక టెన్ మినిట్స్ ఉడకనియాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్టెలపై కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. అందులో వాటర్ వస్తాయి కదా, అవి ఇంకిపోవాలన్నమాట. ఇక్కడ అమ్మ చూపిస్తుంది చూడండి, ఇట్లా వాటర్ వస్తాయి, ఆ వాటర్ అన్నీ ఇంకిపోవాలి. పచ్చి కూర ఊరు నుండి తీసుకురాకూడదు కాబట్టి మా అమ్మ ఎప్పుడు మటన్ పంపించినా ఇట్లనే చేసి పంపిస్తుంది మా పిల్లల కోసం, మా ఫ్యామిలీ కోసం, అందరి కోసము. ఇప్పుడు ఇక్కడ కారం కలిపేస్తుంది. కారం, ఉప్పు, కొంచెం గరం మసాలా కలిపి చల్లారబెట్టేయడం. ఈ ప్రాసెస్ని ఆవటిలో పెట్టడం అంటారు, అంటే మగ్గించుకోవడం అనమాట. ఇట్లా రెడీ చేసుకొని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని కర్రీ కర్రీలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇట్లా కారం ఉప్పు కలిపేసి దింపేసి చల్లారబెట్టేసేయాలి. ఊరు నుండి మాకు టూ అవర్స్ జర్నీ కదా, మా అమ్మ మూట కట్టేసింది చూడండి. ఇది సండే రోజు అనమాట తీసిన వీడియో. ఇక్కడ ఒక గిన్నె పొయ్యి మీద పెట్టేసేయాలి. ఇక్కడ నేను ఆవటిలో పెట్టిన మటను మళ్ళీ ఎట్లా ప్రిపేర్ చేస్తానో కర్రీలాగా చూపిస్తే చూపించేస్తున్నా మీకు. ఉల్లిగడ్డలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న పావు నూనె పోసేసుకొని ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకున్న తర్వాత ఆవటిలో పెట్టిన మటన్ ఉంది కదా, ఊరు నుండి తెచ్చింది, అది వేసేసుకోవాలి. వేసేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా నేను వేసేసిన అంతా. ఈ ఇట్లా ఈ ప్రాసెస్ వల్ల మటన్ అనేది దూరం నుండి తీసుకొచ్చినప్పుడు స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట, బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఒక మూడు టమాటాలు కూడా ముక్కలు కట్ చేసి అవి కూడా వేసేసుకున్నా నేను. వేసేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు కారాలు ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే అది వేసుకోవచ్చు. ఎసరు పోసేసుకోవాలి. రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఎసరు పోసేసుకొని నేను కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా వేసుకున్నా అంతే. మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిస్తే కర్రీ రెడీ అయిపోతుంది. మటన్ కర్రీ అనేది ఆవటిలో పెట్టిన మటన్ కర్రీ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నేను కర్రీలో ఎసరు కొంచెం ఎక్కువ పోసేసిన, అది దగ్గర కావడానికి పక్కన పెట్టేసేసిన. ఇంకో పొయ్యి వెలిగించేసి పొయ్యి మీద రెండు పావులు నూనె పోసేసిన, గిన్నె పెట్టేసి అందులో గరం మసాలా వేసేయాలి. బగారాకు, దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు అన్నీ వేసుకోవాలి. ఇది ఒక సిక్స్ మెంబర్స్కి ప్రిపేర్ చేస్తున్నా నేను. బగారన్నము కేజీన్నర ప్రిపేర్ చేస్తున్నా.
బాగుంటుంది. ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల బగారా అనేది. తర్వాత ఇక్కడ ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఒక పది పచ్చిమిర్చి కూడా కట్ చేయకుండా అట్లనే వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు కసూరి మేతి కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకొని మూత పెట్టేసేయాలి. కొత్తిమీర, పుదీనా గుప్పెడంతా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బగారా రైస్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా ఒకసారి ట్రై చేయండి. కసూరి మేతి కంపల్సరీ వేసుకోవాలి. ఇక్కడ ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా కావాలన్నమాట. ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ధనియాల పొడి వేసుకొని ఫ్రై చేయడం వల్ల బగారా అనేది కలర్ వస్తుంది. ఇక్కడ ఎసరు పోసేసుకోవాలి. ఎసరు పోసిన తర్వాత మసలనియాలి. ఈ ఎసరు చూసుకొని పోసుకోండి. నేను పాత బియ్యం తీసుకున్నా కాబట్టి ఎసరు ఎక్కువనే పోసేసిన. పోసేసి కలుపుకొని సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్లు సాల్ట్ సరిపోతుంది. ఈ స్టేజ్లోనే రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇట్లా నెయ్యి వేసుకుంటే బగారా రైస్ అనేది మంచిగా పుల్లలు పుల్లలు వస్తుంది అనమాట. ఇట్లా ఒకసారి ట్రై చేయండి మీరు. కలుపుకొని మూత పెట్టి మసలనియాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇట్లా మసులుతుంటే రైస్ వేసేసేయాలి. వన్ అవర్ నానబెట్టిన రైస్ వేసేసి మూత పెట్టేసేయాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో ఎసరు బగారన్నము రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, టెన్ మినిట్స్లో ఇట్లా బగారా రైస్ రెడీ అయిపోతుంది. ఇది దమ్ముకు పెట్టేసేయాలి. నేను రెండు పొయ్యిల మీద రెండు పెట్టేసిన, ఒకటి మటన్ కర్రీ పెట్టిన, ఒకటి బగారా రైస్కి పెట్టేసిన. చూస్తున్నారు కదా, రెండు పొయ్యిలు వెలిగించేసిన. ఇక్కడ కొంచెము పూరీలు కూడా వేసుకున్నా. ఒక హాఫ్ కేజీ అన్ని గోధుమ పిండి పూరీలే వేసుకుంటా. నేను ఎప్పుడు చేసినా పూరీలు రౌండ్గా వేయాల్సిన అవసరం లేదు. ఇట్లా పెద్దగా దాల్చుకొని ముక్కలుగా కట్ చేసుకొని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకొని మనము ఫ్రై చేసుకుంటే ఇట్లా కూడా పూరీలు బాగానే ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై. నాకు అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks. ఇక్కడ పూరీలు కాల్చేస్తున్నా నేను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసము. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. తెలంగాణ స్టైల్ బగారన్నము, మటన్ కర్రీ, పూరీలు కూడా రెడీ అయిపోయినాయి.